యాక్చువల్గా జరుగుతున్నది ఏంటంటే మొత్తం నెగిటివిటీ ప్రచారం చేస్తున్నారు మీ సోషల్ మీడియా కానీ, అంటే ఇంకా న్యూసెస్ కానీ. జరుగు కేటాయించింది అయితే పది లక్షల మెట్రిక్ టన్నులు కేటాయించారు సెంట్రల్ గవర్నమెంట్. యాక్చువల్గా వచ్చింది మనకు ఫైవ్ ల్యాక్స్ వచ్చింది, ఫైవ్ ల్యాక్స్ మెట్రిక్ టన్నులు వచ్చింది. రిమైనింగ్ మొత్తం ఆ, ఏవైతే ఆపోజిట్ గవర్నమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఇండియాలో ఫోర్ స్టేట్స్ ఉన్నాయి మ్యాక్సిమం ఇన్ సౌత్ సెంట్రల్లో, తెలంగాణ, కర్ణాటక, ఏ- ఏపీలో కూడా ఉంది కానీ ఏపీలో చూపించట్లేదు. తమిళనాడు, కర్ణాటక, ఏ తెలంగాణ, ఇంకా రిమైనింగ్ ఏదో స్టేట్ ఉంది, వాటిలో మాత్రమే ఈ నె- ఆ, సరఫరా అనేది బాగా తగ్గించారు ఇప్పటికి కూడా. ఈవెన్ బీజేపీ వాళ్ళు చ- చెప్తున్నారు కానీ వాళ్ళు అదే లెక్కలు అయితే చూపించట్లేదు. వీళ్ళు లెక్కలతో సహా చూపించినా కూడా వాళ్ళు వాళ్ళు డైరెక్ట్ మేమే మేమే సరఫరా చేయలేదు అని ఒప్పుకుంటున్నారు. కానీ వీళ్ళు జనాలు ఏంది, అదే సోషల్ మీడియా మాత్రం ఏ- ఎందుకు ఇంత నెగిటివిటీ ప్రచారం చేస్తుందో అర్థం అవ్వట్లేదు.